Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ప్రజలు ప్రజాస్వామ్యం పవర్ ఏంటో రుచి చూపించారు అని సంబరపడుతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఏపీ రాజకీయాలన్నీ కూడా కులాల వారీగా, మతాల వారీగా, వర్గాల వారీగా విడిపోయి ఉంటాయని. అవే రాజకీయ పార్టీలకు పునాదులు కూడా. ముఖ్యంగా వైసీపీ పార్టీకైతే అవే పునాదులు. ఒకసారి గతంలోకి వెళ్ళి చూస్తే కాంగ్రెస్లో ఉన్న వైఎస్ఆర్ సడన్గా హెలికాప్టర్ యాక్సిడెంట్లో చనిపోయిన వెంటనే తనకు సీఎం పదవి కావాలి అని సోనియా గాంధీని బ్లాక్మెయిల్ చేశాడు జగనన్నయ్య. కుటుంబ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన నెహ్రూ ఫ్యామిలీ ఎందుకు ఒప్పుకుంటుంది చెప్పండి, అందుకే ఇవ్వలేదు. దాంతో జగనన్నయ్య బయటకు వచ్చేశాడు. ఊరకే ఏం రాలేదు, పక్కా విజన్తోనే వచ్చాడు. ఇక ఈ టర్మ్లో ఎలాగూ కాంగ్రెస్ ఏపీ స్టేట్ని డివైడ్ చేయబోతోంది, సో ఏపీలో కాంగ్రెస్కి వ్యతిరేకత వస్తుంది, నేను పార్టీ పెడితే ఆ క్యాడర్ అంతా కూడా నేను లాగేసుకోవచ్చు అని. యాజ్ it is అదే జరిగింది. స్టేట్ డివైడ్ అవుతోంది అనే సంకేతాలు రాగానే ఏపీలో ఉన్న కాంగ్రెస్ క్యాడర్ ప్లస్ లీడర్స్ అందరూ కూడా జగనన్నయ్య పార్టీకి షిఫ్ట్ అయిపోయారు. అందుకే జగనన్నయ్య కూడా వాళ్లకు హోమ్ సిక్ రాకుండా తన పార్టీ పేరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ముందే పెట్టేసుకొని రెడీగా చేసుకున్నాడనమాట. అంటే కాంగ్రెస్ రెడీమేడ్ క్యాడర్ మీద, వైఎస్ఆర్ సెంటిమెంట్ మీద పుట్టిన పార్టీనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇదేమి జగనన్నయ్య చెమటోడ్చి ఇటుక ఇటుక పేర్చి కట్టుకున్న పార్టీ అయితే కాదు, జనంలోంచి పుట్టిన పార్టీ అంతకంటే కాదు. అలా జెండా సింబల్ రెండు మార్చేసుకున్న కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ పార్టీగా వైసీపీ ముసుగులో ఏపీలో మళ్ళీ పురుడు పోసుకుందన్నమాట. ఇక అప్పటికే చేసిన లెక్కలేనన్ని ఓదార్పు యాత్రల్లో వైఎస్ఆర్ సెంటిమెంట్ని జనం పైన రుబ్బి రుబ్బి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్కి రెడీ అయ్యాడు జగనన్నయ్య. కానీ విధి వైపరీత్యమో ఏమో కానీ ఉన్న పలంగా pawan klayan రూపంలో పిడుగులాగా అవరోధం ఎదురైంది. ఇది జగనన్నయ్య అస్సలు ఊహించని పరిణామమనే చెప్పుకోవాలి. టీడీపీ పడుకుండేసింది, ఇక నేను గెలిచి సీఎం అవడం లాంఛనమే అనుకుంటున్న తరుణంలో pawan klayan ఒక తుఫాన్లా వచ్చి అనూహ్యంగా టీడీపీ బీజేపీకి అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చి క్యాంపెయిన్ చేయడంతో ఊహించని రీతిలో టీడీపీ అధికారంలోకి రావడం, జగనన్నయ్య ప్రతిపక్షంలోకి వెళ్ళడం ఆల్ ఆఫ్ the sudden జరిగిపోయాయి. pawan klayan పైన జగనన్నయ్య పీకల లోతు అక్కసు ద్వేషాన్ని నింపుకోవడానికి ఇదే ప్రధాన కారణం. అప్పటి నుంచి చంద్రబాబుని రాజకీయ ప్రత్యర్థిగా చూసినా కూడా పవన్ కళ్యాణ్ని మాత్రం రాజకీయ శత్రువుగా చూడడం మొదలుపెట్టాడు జగనన్నయ్య. ఎంత పర్సనల్గా తీసుకున్నాడు అంటే ఐప్యాక్ పుణ్యంతో చంద్రబాబు వైఫల్యాల పుణ్యమా అని రెండు వేల పంతొమ్మిది అధికారానికి పకడ్బందీ స్కెచ్ వేసుకున్న జగనన్నయ్య నేను సీఎం అవడం మాత్రమే కాదు, pawan klayan పోటీ చేసిన చోట ఓడిపోవాలి అని పంతం పట్టి వందల కోట్లు ఖర్చు పెట్టి మరీ ఓడించి తన అహం చల్లార్చుకున్నాడు. కానీ ఇక్కడే జగనన్నయ్య పెద్ద తప్పు చేశాడు. తాను కెలుక్కున్నది మామూలు వాణ్ణి కాదు, ఒక రాడికల్ని అనే విషయాన్ని గమనించలేకపోయాడు. ఇక అప్పటి నుంచి pawan klayan కూడా అదే రీతిన జగన్ని ప్రత్యేకంగా రాజకీయ శత్రువుగా చూడడం మొదలుపెట్టాడు. ఇక అధికారంలో ఉన్న జగనన్నయ్య తన చెంచా మంత్రుల చేత ఇరవై నాలుగు గంటలు జగన్ ఎప్పటికీ పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వడు అని స్టేట్మెంట్లు పాస్ చేయడం పరిపాటిగా మారిపోయింది. ఇది నిజంగా పవన్ కళ్యాణ్తో పాటు సామాన్య జనానికి కూడా మింగుడు పడని అంశమే. ప్రజాక్షేత్రంలో ఒకడిని చట్టసభలకు వెళ్లకుండా ఆపుతా అనే అహంకారం ఏమిటి అని అనుకున్నారు అందరూ. ఇదేమైనా ఇడుపులపాయ ఎస్టేటా, నువ్వు రానివ్వను అని గేటు తలుపులు వేసుకోవడానికి అని ఏపీ యువత కూడా అసహనం చెందారనే చెప్పాలి. ఇక ప్రతిసారి పవన్ కళ్యాణ్ని తన మినిస్టర్స్ చేత పర్సనల్ అటాక్ చేయించడం, వికృతానందం పొందడం జగనన్నయ్యకి పరిపాటి అయిపోయిందని చెప్పుకోవాలి. ఇది కూడా ఒకందుకు పవన్ కళ్యాణ్కి మంచి చేసింది. లేకుంటే ఇంత కసిగా pawan klayan నిద్ర లేచేవాడు కాదు అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఆఖరికి తనకు ఏకైక ఆర్థిక మూలమైన తన సినిమాల మీద కూడా జగనన్నయ్య పడిపోయాడు. వాటికి ఐదు రూపాయల టికెట్లు పెట్టడం, బెనిఫిట్ షోస్ వేయనివ్వకుండా పోలీసులని ఎంఆర్ఓలని మోహరించడం, సినిమా రిలీజ్ రోజే పొద్దునే తన చెంచా మినిస్టర్స్ చేత ప్రెస్ మీట్లు పెట్టించి సినిమా ఫ్లాప్ అంటూ విష ప్రచారం చేయించడం, తద్వారా పవన్ కళ్యాణ్ సినిమాల ప్రొడ్యూసర్లకు ఇండైరెక్ట్ బెదిరింపులు పంపడం స్టార్ట్ చేశాడు జగనన్నయ్య. కానీ దాన్ని pawan klayan ఫ్యాన్స్ సవాల్గా తీసుకుంటారని ఎక్స్పెక్ట్ చేయలేకపోయాడు. ఈ చర్యతో pawan klayan ఫ్యాన్స్ ప్రపంచ నలుమూలల నుంచి జనసేనకి భారీ ఎత్తున విరాళాలు పంపడమే కాకుండా సినిమాకి సాధ్యమైనన్ని ఎక్కువ కలెక్షన్స్ వచ్చేలా చేయడమే కాకుండా ఈ అంశాన్ని జనంలోకి సక్సెస్ఫుల్గా తీసుకెళ్లి జగనన్నయ్య వికృత క్రీడని సోషల్ మీడియాలో ప్రత్యేకంగా ప్రజాక్షేత్రంలో బట్టబయలు చేశారని చెప్పాలి. దీంతో ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్కి సింపతి జనరేట్ అవ్వడంతో పాటు అసలే గాడి తప్పిన పాలన పైన గుర్రుగా ఉన్న జనంలో ఒక రకమైన పంతం మొదలైందనేది ఒప్పుకొని తీరాల్సిందే. ఇక అన్నీ అబ్జర్వ్ చేసిన pawan klayan కూడా అష్టదిగ్బంధన టైప్లో ఒక అమోఘమైన రాజకీయ వ్యూహం రచించాడు. రాజకీయాల్లో తాను చేయి తిరిగిన ఆర్టిస్టుని అని భ్రమల్లో ఉండిపోయిన జగనన్నయ్య pawan klayan వేసే ఉచ్చులో చిక్కుకుంటానని అస్సలు ఊహించి ఉండడు. ఇన్నేసి మందికి ఇన్ని ఫ్రీ పథకాలు ఇచ్చా, ఇంతమంది వాలంటీర్లు ప్రభుత్వ ధనంతో నా వైపు పెట్టుకున్నా, ఇక ట్రెడిషనల్ ఓట్ బ్యాంకు ఎలాగూ ఉండనే ఉంది, లిక్కర్ మాఫియా డబ్బులు కూడా ఎలాగో ఉన్నాయి, ఎలా వేసుకున్నా ఐదు పర్సెంట్ ఓటింగ్ ఎడ్జ్తో మళ్ళీ నేనే అధికారంలోకి రావచ్చు అని లెక్కల మీద లెక్కలు వేసుకొని యమా కాన్ఫిడెంట్గా ఉండసాగాడు జగనన్నయ్య.
కొడాలి నాని, అనిల్ కుమార్ యాదవ్, ఇంకా రోజా లాంటి వాళ్ళు అంత ధైర్యంగా విచ్చలవిడిగా నోరేసుకొని హల్చల్ చేయడానికి రీజన్ కూడా ఇదే. కానీ pawan klayan రచిస్తున్న వ్యూహాన్ని, దాని తాలూకు ప్రభావాన్ని కలలో కూడా ఊహించలేకపోయాడు జగనన్నయ్య. జగనన్నయ్య వేసుకున్న ఐదు పర్సెంట్ ఎడ్జ్ని తలదన్నే రీతిలో ఉన్న యాంటీ ఇన్కంబెన్సీ ఓటు ఒక్కటి కూడా చీలకుండా కొత్త ఓటర్స్ అందరూ వైసీపీకి అగెనెస్ట్ అయ్యేలాగా దానికి టీడీపీ జనసేన ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ని జత చేసి కేంద్రంలో రాబోతున్న బీజేపీని సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా పెడితే ఉద్యోగులు, మధ్యతరగతి వాళ్ళు ఏకతాటిపైకి వస్తారని అరమరికలకు వీలు లేకుండా ఒక పకడ్బందీ కూటమి తయారవ్వడానికి వ్యూహరచన చేసి ఒకే దెబ్బ కొట్టేసరికి ఫైవ్ పర్సెంట్ ఎడ్జ్తో అధికారంలోకి రావచ్చు అన్న జగనన్నయ్య పదకొండు సీట్లకు పరిమితమయ్యి పదహైదు పర్సెంట్ ఓటింగ్ మార్జిన్తో కూటమి బంపర్ రిజల్ట్స్ కొట్టేసింది. ఈ దెబ్బతో అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వను అని హుకుం జారీ చేసిన జగనన్నయ్య పులివెందులలో తెచ్చుకున్న మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీతో pawan klayan పిఠాపురాన్ని కొల్లగొట్టేశాడు. అంతేకాదు, వైసీపీ పదకొండు సీట్లతో చతికిల పడితే pawan klayan మాత్రం పొత్తులో తాను తీసుకున్న ఇరవై ఒక్క సీట్లు గెలిపించి జనసేనని వైసీపీ కంటే పెద్ద పార్టీగా అసెంబ్లీలో నిలబెట్టాడు. రాజకీయాలు ఆలోచన పరులకే కానీ ఆవేశ పరులకు కాదు అని ట్రేడ్ పండితులు చెబుతున్నట్టే అతిగా ఆవేశపడ్డ జగనన్నయ్య ఊహించని రీతిలో చతికిలపడి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయాడు. ఆవేశాన్ని పక్కన పెట్టి ఆలోచించడం మొదలెట్టిన Pawan Kalyan hundred percent strike రేట్తో deputy CM come మూడు నాలుగు కీలక శాఖలకు మినిస్టర్ కూడా అయ్యాడు. గేటు తాకనివ్వడమా అన్నయ్య అని రెచ్చిపోయిన వైసీపీ బ్యాచ్కి ఆ గేటే లేకుండా చేశాడు pawan klayan అని వాదిస్తున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.